ఖచ్చితంగా చెప్పగలుగుతాను నిన్నే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ రమ్మంటే ప్రసాద్ లాబ్ వెళితే రెండు రీళ్ళు చూపించాడు ఆ చూసిన తర్వాత ఇంకా గట్టిగా తొడగొట్టాలని ఉంది కానీ ఓవర్ అవుతుందని ఆగిపోతున్నాను సో టెన్త్ వరకు మీలాగే మేము కూడా ఒక ఎక్సైట్మెంట్ని ఆపుకుంటూ ఒక గొప్ప సినిమా అంటే ఒక కమర్షియల్గా శంకర్ గారు ఎన్నో సినిమాలు నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక జంట దగ్గర నుంచి భారతీయుడు కానీ ఒకే ఒకటి కానీ శివాజీ కానీ ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ శంకర్ గారు ఒక స్టేట్గా తెలుగులో సినిమా చేస్తూ అలాంటి సినిమా మాకు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు ఆయన రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ త్రిబుల్ ఆర్ తర్వాత ఒక గ్లోబల్ స్టార్ హీరోతో చేస్తున్నందుకు ఈ సినిమా రిలీజ్ తర్వాత రామ్ చరణ్ గారు ఇంకా ఇండియన్ టై వాడు అంటే ఇండియానే కాదు గ్లోబల్ గ్లోబల్ అదర్ కంటెస్ట్ లో కూడా చాలా అప్రెసియేషన్ వస్తుంది సో మా పెట్టిన డబ్బులు తిరిగి లాభాలతో వస్తాయని వెయిటింగ్ లో ఉన్నాం ఈ సంక్రాంతికి యూ వెరీ మచ్ థాంక్యూ సో మచ్ సినిష్ గారు ఎస్ యుజువల్లీ ఓనంగరే వారి విశస్స తెలియ చెప్పారు అండ్ ఇక ఆలస్యం చేయకుండా